ఏ సత్యనారాయణ గారు, మార్టిన్ ఉన్నప్పుడే కనపడుతున్నావు, లేదా కనపడతలేదు. నిన్న మార్టిన్ ఉంటే వచ్చేస్తాడు, పిలవకపోయినా వచ్చేస్తాడు. సార్, పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన ఏఐసిసి వారి యొక్క పిలుపు మేరకు భారతదేశం అంతా కూడా మరి జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అని ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఆ కార్యక్రమాన్ని నెల రోజుల నుంచి కంటిన్యూస్గా రకరకాల ప్రదర్శనలతోటి, రకరకాల కార్యక్రమాలతోటి మన దేశం అంతా కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఫైనల్గా 22వ తారీఖున మన రాజమండ్రి నగరంలో భారీ ఎత్తున ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ర్యాలీ కంబాల చెరువు లలిత జ్యువెలరీస్ దగ్గర ఉన్నటువంటి బాపూజీ విగ్రహానికి దండలేసి అక్కడి నుంచి ర్యాలీగా ఊరేగింపుగా వచ్చి గోకారం బస్ స్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి దండలేసి అక్కడ ముఖ్య నాయకులు ప్రసంగించిన తర్వాత ఆ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ ర్యాలీలో పాంప్లెట్ల డిస్ట్రిబ్యూషన్, అలాగే ఈ పెద్ద నాయకులు పాల్గొంటున్నారు. ఈ పాలిక్ వర్మది ఏఐసిసి జాయింట్ సెక్రటరీ మేడము, మన ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి, ఆవిడ ఒక ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అలాగే గిడుగు రుద్రరాజు గారు సిడబ్ల్యూసి మెంబరు, ఆయన ఒక ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు.
Training sir.
అలాగే రాష్ట్ర ట్రైనింగ్ సెల్ ఇన్ఛార్జి జంగా గౌతమ్ గారు, ఆయన కూడా విచ్చేస్తున్నారు. మన రాష్ట్రంలోనే మరి ఇక్కడ రాజమండ్రిలో భారీ ఎత్తున ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ అని చెప్పి బాపూజీ విగ్రహం దగ్గర ర్యాలీ స్టార్ట్ అవుతుంది. జై భీమ్ అని చెప్పి అంబేద్కర్ దగ్గర ర్యాలీ అవుతుంది. జై సంవిధాన్ అని చెప్పి మన రాజ్యాంగం గురించి అక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది చేయటానికి కారణం ఏంటంటే, మరి ఏదైతే అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానకరించే విధంగా మాట్లాడాడో దానికి నిరసనగా ఈ నెల రోజుల కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. 22వ తారీఖున ఎక్కడికక్కడ మరి ర్యాలీలు పెట్టి ఆ కార్యక్రమం ముగింపు. ముఖ్యంగా ఈ పాలిక్ వర్మ గారి కార్యక్రమం ఏంటంటే, ఆవిడ రేపు సాయంత్రం 8 గంటలకి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఆవిడ వచ్చిన తర్వాత మరుసటి రోజు ఉదయం 10 గంటలకి మన కంబాల చెరువు దగ్గరికి వచ్చి ర్యాలీలో పాల్గొంటారు. అది అయిన తర్వాత గోకవరం బస్ స్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అక్కడికి వచ్చిన ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. అది అయిన తర్వాత 11:30కే పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్నటువంటి కృష్ణసాయి కళ్యాణ మండపంలో పత్రికా విలేకరులు ఉద్దేశించి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 12 గంటలకి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కార్యకర్తల యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మరి అందరూ కూడా మరి పత్రికా సోదరులు కానివ్వండి, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే వచ్చిన కార్యకర్తలకి, అలాగే పత్రికా సోదరులందరికీ కూడా మరి అక్కడ కృష్ణసాయి కళ్యాణ మండపంలోనే 12 గంటలకి విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ తప్పక రావాలని చెప్పి అందరిని కూడా కోరి ప్రార్థిస్తున్నాడు.
సార్, పేరు కూడా చెప్పండి సార్, పేరు.
ఏది పేర్లు అందరు తెలిసిన వాళ్ళు మీకు.
ఏఐసిసి గారి పేరు చెప్పండి సార్.
Palik Varma.
Palik Varma.
Palik Varma, AICC joint secretary, Andhra Pradesh incharge, Congress party incharge. ఇప్పుడు మార్టిన్ గారు 2 నిమిషాలు మాట.
అలాగే
ఊరు పేరేంటిది? ఏ ఊరు? హలో సార్, ఒక్క నిమిషం. అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అంటే ఇక్కడ మనకి 4 గంటలకి చాగల్లులో మణిగారు అని చెప్పి ఆయన సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ అభిమాని, కాంగ్రెస్ కార్యకర్త, అందరితోటి ఆయన సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చాగల్లులో బ్రహ్మాండమైన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ తయారు చేశారు ఆయన. ఆఫీసుని 4 గంటలకే సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజు గారు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ? అదే మండల కాంగ్రెస్ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజు గారు ఓపెన్ చేయడం జరుగుతుంది. మణిగారు అండి, పూర్తి పేరు చెప్పండి సార్.
పూర్తి పేరు చెప్పండి మీరు.
అంతే, ఏం లేదు, ఇదే మ్యాటర్, సేమ్ మ్యాటర్.
రాఘవరావు గారు, డౌట్లు ఏమైనా ఉన్నాయా?
చాలా మనగా కార్డు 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 ఏమంటారు, దీన్ని బట్టి ఉపయోగించుకుంటాం కదా.
ఈవేళ రండి. ఏదో పని. మామూలు అన్ని.
ఓకే.
సార్ ఏంటిగా మురళి గారా? ఏం లేదు. ఈయన రాజానగరం కోఆర్డినేటర్ అండి మన డాక్టర్ వడయారు గారు అబ్బాయి డాక్టర్ శ్రీనివాసరావు. రష్యాలో ఎంబీబీఎస్ చేసాడండి, ఇండియాలో కదా. ఎండి చేసాడు, ఎంఎస్ కదా, ఎంబీబీఎస్ కదా, ఎండి. వీళ్ళందరూ తెలుసు కదండి. శారద గారు, బిల్డర్ బాబు రోజు కార్యక్రమాలు. మన సరిగ్గా తెలియని కూడా ఎవడో ఉన్నాడు. మార్టిన్ గారు మేము మామూలే. ఆ?
ఏమో.